Hi viewers, ఒక్కసారిగా యావత్ తెలుగు ప్రజలు ఎక్కడ వాళ్ళు అక్కడ ఒక్కసారిగా గుండె దాన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, భయంతో కాసేపు వణికిపోయింది. కారణం, Chandrababu Naidu ప్రయాణిస్తున్న Helicopter signal అందరా, అది ఎక్కడ ఉందో తెలియదు. అందరికీ ఒక్కసారిగా రాజశేఖర రెడ్డి Helicopter ప్రమాదమే గుర్తొచ్చింది. ఆయన అయితే సిగ్నల్ ఎక్కడ ఉంది అంటే అందల. చివరికి ఏంటంటే చనిపోయి ఉన్నాడు పాపం, blast. But God's grace, Chandrababu యొక్క Helicopter ఏదైతే ఉందో, ఇందాక విమానం అని అన్నానా, Helicopter, okay. So Helicopter ఏదైతే ఉందో అది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మరలా సిగ్నల్ రీచ్ అయ్యింది. చెక్ చేస్తే వాళ్ళు వెళ్తుంటే అసలు వేరే రూట్, వైజాగ్ నుంచి అరకు వెళ్ళాలి Chandrababu గారు హెలికాప్టర్లో. పైలట్ వెళ్తున్నాడు, కానీ కాసేపు air traffic control signals cut అయిపోయింది. ఏంద్ర అనుకుంటే ఆయన ఎక్కడ వేరే రూట్లో పోతా ఉన్నాడు. మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా అది, హిల్ ఏరియా కదా. మొత్తానికి మరలా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిగ్నల్ అందిన తర్వాత, బాబు మీరు వెళ్తున్న రూట్ అది ముందు మీరు వెనక్కి రండి అని చెప్పేస్తే అంటే మరలా వైజాగ్ వచ్చారు. వైజాగ్ వచ్చి కాసేపు కూర్చోబెట్టి అంత సెట్ చేసుకుని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అంతా ఓకే అనుకున్నాక అప్పుడు మరలా హెలికాప్టర్లో అరకు పంపించారు. బై గాడ్స్ గ్రేస్ సేఫ్గానే ఆయన అరకులో ల్యాండ్ అయ్యారు. అక్కడ మీటింగ్ ఏదో ఉంటే, సభ ఏదో ఉంటే దాన్ని చూసుకున్నారు. ఆ తర్వాత మరలా ఆయన రెగ్యులర్ షెడ్యూల్నే ఫాలో అయ్యారు. సో నాకు అనిపిస్తుంది ఏంటంటే, మన తెలుగు వారికి, ముఖ్యంగా పొలిటికల్ వాళ్ళకి అండ్ సెలబ్రిటీస్ కూడా హెలికాప్టర్లో అన్నప్పుడు ఎక్కడ ఏదో కొంచెం తేడా కొడతా ఉంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. బయలుదేరే ముందు టెక్నికల్గా ఎంత సెట్ అయిందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా, అండ్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు చెప్తున్న సిగ్నల్స్ కరెక్ట్గా ఫాలో అవుతున్నామా లేదా, రిసీవింగ్ అండ్ ఇక్కడి నుంచి వాళ్ళు ఇచ్చే కమెంట్స్ అవన్నీ ప్రాపర్ వేలో అందుకుంటున్నారా లేదా, అండ్ పైలట్ ఎలాంటి వాడు ఏంటి, ఇవన్నీ చూసుకున్న తర్వాత జర్నీస్ అయితే చేయండి. జిఎంసీ బాలయోగి Helicopter ప్రమాదం, మన సౌందర్య Helicopter ప్రమాదం, వైఎస్ఆర్ Helicopter ప్రమాదం, ఇలా చెప్పుకుంటూ పోయినట్టే మన వారికి సంబంధించి ఇవి గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా దేశవ్యాప్తంగా మరికొన్ని ఉంటూ ఉంటాయి. బట్ అంతిమంగా నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి ఇక మీదట ఎప్పుడూ కూడా రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీలు కానీ ఎవరైనా కానీ ఈ హెలికాప్టర్ ప్రయాణం చేసే మూమెంట్లో, ఫ్లైట్ విమానాల్లో ప్రయాణం చేసే మూమెంట్లో ముందుగానే పైలట్ అండ్ హిస్టరీ చెక్ చేసుకోండి. విమానమా Helicopter టెక్నికల్గా ఎంత కరెక్ట్గా ఫిట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్స్ అన్నవి ప్రాపర్గా రీచ్ అవుతుంది లేదా అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే అప్పుడు ప్రయాణం అనేది మనకు సేఫ్గా ఉంటుందని భావించవచ్చు. అదర్వైజ్ జర్రాంది ఏం జరిగిందని చెప్పేసి అంతా కూడా భయపడుతూ ఉన్నారు. ఈ రోజు అయితే నిజంగా నేనైతే నిజంగా చాలా భయపడ్డా, అసలు ఏం జరగబోతుందిరా బాబు అని. ఎందుకంటే Chandrababu నాయుడికి సెక్యూరిటీ లేకపోతే మటాష్ ఫినిష్ అంటే వైసీపీలో మాట్లాడిన మాటలు ఉన్నాయిగా, కొద్దిగా కుట్ర జరుగుతుందని ఎవడైనా అనుకుంటాడు కదా. సో కుట్ర గిట్ర ఏమీ లేకుండా మొత్తాన్ని సేఫ్గా వచ్చాడు. ఆ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిగ్నల్స్ అనేవి అందుకోకపోవడం మరి ఎలానో ఆ పైలట్ రాంగ్ రూట్లో వేరే రూట్లో వెళ్ళిపోయాడు. వైజాగ్ పిలిపించారు అండ్ అంతా సెట్ చేసి మరలా అరకు పంపించారు. అరకులో ల్యాండ్ అయ్యాడు అండ్ రెగ్యులర్ షెడ్యూల్లో కంటిన్యూ చేసుకుంటూ ఉన్నారు.